హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉండారు? బాగున్నారా? Good morning. నా వీడియో మొదటగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? ఇప్పుడు నేను ఒక పాట పాడి ప్రార్థనలోకి వెళ్తా, ఓకేనా? ఏసన్న గారి పాట ఇది. ఏసన్న గారు పాడిన పాటే. మనమంతా గాయకులం కాలేకపోయినా ఏదో అట్లా పాడుకుందామన్న ఆశతో మీ ముందు పెట్టబోతున్నా, ఓకేనా? కలవరపడినే కొండల వైపు నా కన్నులేత్తెదనా, కలవరపడినే కొండల వైపు నా కన్నులేత్తెదనా, కొండల వైపు నాకు నా కనులెత్తి కొదువతో నేను కుమిలెదనా, కొదువతో నేను కుమిలెదనా, నీవు నాకుండగా నీవే నా అండగా, నీవు నాకుండగా నీవే నా అండగా, యేసయ్యా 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 యేసయ్యా, నీదు ముఖము చూచుచూ పరవశించి పాడేదా, కలవరపడినే కొండల వైపు నా కన్నులేత్తుదునా, కొండల వైపు నా కనులేత్తి కొదువతో నేను కుమిలెదనా, కొదువతో నేను కుమిలెదనా, నిత్యము కదలని సీయోను కొండపై నిత్యము కదలని సీయోను కొండపై నీవేనా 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 ఆత్మదాహము తీర్చిన వెంబడించిన బండవు నీవేనా ఆత్మదాహము తీర్చిన వెంబడించిన బండవు. కలవరపడినే కొండల వైపు నా కన్నులేతుదునా, కొండల వైపు నా కనులేత్తి కొదువతో నేను కుమిలెదనా, కొదువతో నేను కుమిలెదనా. Praise lord friends. ఎలా ఉన్నారు? బాగున్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. కొంతమంది కనుచూపులతో మాట్లాడతారు, కానీ హృదయంలో నుంచి వచ్చేవి కాదు, నాలికతో వచ్చే మాటలు, హృదయ ఆలోచనలతో హృదయంతో వచ్చే మాటలు ఒక అనుబంధాన్ని పెంచుతాయి, ఒక సమస్యలుంటే క్లియర్ చేస్తాయి, ఒక ప్రేమనే పంచుతాయి. నాలిక మీద నుంచి వచ్చే మాటలు ప్రేమనే పంచలేవు, ఒక సమస్య నుంచి విడుదల కలుగు చేయలేవు, ఒక ప్రేమ పంచలేవు. ఇన్ని కలహాలు ఉంటాయి, కానీ మేము మనుషులమే అన్నట్టు ముందుకు వస్తూ ఉంటారు. అట్టటి వారిని నమ్మకండి ప్లీజ్. ఓకేనా ఫ్రెండ్స్? నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్. అందరూ ప్రైజ్ లార్డ్.